హాయ్అండి, ఈరోజు శనగపప్పు అండ్ బూందీ కర్రీ చేస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు చూడండి: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, బూందీ, ఉడికిన శనగపప్పు.
అలాగే పొయ్యి మీద పెనం పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకున్నాక అప్పుడు ఆయిల్ కాగిన తర్వాత చూడండి, కరివేపాకు వేసానండి. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు వేసాక బాగా ఆయిల్లో మగ్గించాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఉల్లిపాయలు బాగా మగ్గాలంటే. కాసేపు గెరిటతో అలా తిప్పిన తర్వాత 5 నిమిషాల తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న 5 నిమిషాలకి అల్లం వెల్లుల్లి చితుక్కోవాలండి రోట్లో. ఉల్లిపాయ మగ్గింది. కాసేపట్లో అల్లం వెల్లుల్లి వేయాలండి. అల్లం వెల్లుల్లి వేసాక కాసేపు గెరిటతో తిప్పినాక బాగా ఫ్రై అయినాయి కదండి. బాగా ఉల్లిపాయ అది బాగా మగ్గింది కదండి అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత కొంచెం పసుపు వేయాలండి. పసుపు వేసి పచ్చి వాసన అది ఉండకుండా ఉండడం కోసం ముందుగా పసుపు వేసుకోవాలి. బాగా పచ్చి వాసన అది పోయే వరకు బాగా వేగింది కదండి ఉల్లిపాయ అది. తర్వాత కారం వేసుకుంటున్నామండి. ముందుగానే కారం బాగా ఆయిల్లో ఉల్లిపాయలో మగ్గాక అటు ఇటు తిప్పుతూ ఉంటే పచ్చి వాసన కారం వాసన ఉండకుండా మూత పెట్టుకోవాలి. బాగా మగ్గుద్ది. ఉల్లిపాయతో పాటు పసుపు కారం అది బాగా మగ్గిపోయిందండి. మూత తీసినాక గెరటితో అటు ఇటు తిప్పినాక ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి సరిపడంత. చూడండి, బాగా అలాగ కలుపుతూ వాటర్కి సరిపడంత కొంచెం అలా తిప్పుతూ ఉండాలి. తర్వాత మూత పెట్టుకున్నాక మూత తీసాక చూడండి, బాగా బాయిల్ అయింది కదా. ఇప్పుడు బూందీ వేసుకోవాలండి. బూందీని శనగపప్పు వేయాలి. బూందీ శనగపప్పు వేసి గరిటెతో అటు ఇటు తిప్పాక చూడండి, ఉడికిన శనగపప్పు వేస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా బూందీ అండ్ శనగపప్పు కలిపి వండిన కర్రీ. చూస్తున్నారా అండి ఫ్రెండ్స్? మీరు కూడా ఏం కర్రీ లేనప్పుడు ఇలాగా ట్రై చేయండి. ఇంట్లో చారు కాసుకొని ఇలా బూందీ కర్రీ చేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. కాసేపు మూత పెట్టుకున్నాక 5 మినిట్స్ 10 మినిట్స్ లోపల బాగా 5 మినిట్స్ సరిపోతుందండి. చూడండి ఎంత బాగా బాయిల్ అయిందో కర్రీ. ఇప్పుడు టేస్ట్ చూస్తానండి రైస్లో వేసుకొని. చూడండి, రైస్ పెట్టుకున్నానండి. రైస్ పెట్టుకున్నాక కర్రీ వేసుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చూస్తున్నానండి. చూడండి, మీరు కూడా ఇలానే చేసుకోండి. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే, సూపర్గా ఉందండి, చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఆల్రెడీ చాలామంది చేసుకునే ఉంటారు, ఇదేం కొత్త కాదు మీకు. కాకపోతే నేను చేసింది నా స్టైల్లో నేను చేశానండి. ఓకే అండి, బూందీ కర్రీ ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్.